My educational channel విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 7 లక్షల మందికి పైగా రాసినటువంటి గ్రూప్ 4 రిజల్ట్స్ వచ్చాయి. దీంట్లో మనకి కొమురం భీం జిల్లాకు చెందినటువంటి శివకృష్ణ, శ్రీరామ్ శివకృష్ణ మరి 220 మార్కులతోటి మనకు టాపర్గా నిలవడం జరిగింది. ఒక్కసారి శివకృష్ణ యొక్క విజయ నేపథ్యము, సక్సెస్ గురించి ఇవాళ మనకు ఈనాడు దినపత్రికలో ప్రధానంగా కనిపిస్తుంది. ఇది యువతకు స్ఫూర్తిగా ఉంటుందని ఈ కథనాన్ని మీకు అందిస్తున్నాను. లక్ష్యం నిర్దేశించుకున్నాడు, దాన్ని సాధించాలని తపన పడ్డాడు, దానికి తగిన కృషిని జోడించాడు. అద్భుత విషయం, అతని అద్భుత విజయం అతని ఒడిలో వచ్చి వాలింది. TSPSC group 4 general rank merit జాబితాలో రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానంలో నిలిచిన కొమురం భీం జిల్లా ఆసిఫాబాద్కు చెందిన శ్రీరామ్ శివకృష్ణ విజయగాథ ఇది. మరి ఆసిఫాబాద్ పట్టణానికి చెందినటువంటి శ్రీరామ్ సత్యనారాయణ, వాణిశ్రీ దంపతుల ఇద్దరు కుమారుల్లో శ్రీరామ్ శివకృష్ణ పెద్దవాడు. ఇతను 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మనకు శిశుమందిర్లో చదువుకున్నట్టు తెలుస్తుంది. బాసర ట్రిపుల్ ఐటీలో త్రిబుల్ ఈలో బీటెక్ పూర్తి చేయడం జరిగింది. అనంతరం ఒక 1 ఇయర్ ఇన్ఫోసిస్లో పనిచేశారు. ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే లక్ష్యంతో ఉద్యోగాన్ని వదిలేశారు, ప్రైవేట్ ఉద్యోగాన్ని. ఇంట్లో ఉండే గ్రూప్స్ పరీక్షలకు సిద్ధమవుతున్నారు. ఇక్కడ మీరు గమనించండి, ప్రధానంగా ఇంటి నుంచే ప్రిపరేషన్ అయితే సాగిస్తున్నాడు. లాస్ట్ ఇయర్ జరిగినటువంటి గ్రూప్ 1 పరీక్షలో మెయిన్స్ కూడా ఎంపికయ్యారు. ప్రిలిమ్స్ రాసి ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు. పరీక్ష రద్దయినప్పటికీ కూడా నిరాశ చెందకుండా ఇతర పరీక్షలపై దృష్టి సారించారు. సింగరేణిలో ఉద్యోగాలకు నిర్వహించిన పరీక్షకు హాజరై రాష్ట్ర స్థాయిలో 12వ ర్యాంకు సాధించారు. గత కొంతకాలంగా కాసిపేట సింగరేణి గనుల్లో విధులు నిర్వర్తిస్తున్నారు. ఉద్యోగం చేస్తూనే గ్రూప్ 4కు సిద్ధమై పరీక్ష రాశారు. 300 మార్కులకు గాను 220.458 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో నిలవడం జరిగింది. యూట్యూబ్, గూగుల్ సహా వివిధ మాధ్యమాల్లో అవసరమైన సమాచారాన్ని సేకరించుకుంటూ పరీక్షలకు సిద్ధమయ్యానని, గ్రూప్ 1 సాధించాలనేది లక్ష్యమని శ్రీరామ్ శివకృష్ణ వివరించారు. మరి ఇతని విజయం నుండి చాలామంది ఒక స్ఫూర్తినైతే తీసుకోవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా ప్రైవేట్ సెక్టార్లో అవకాశాలు పడిపోతుండడం, ప్రభుత్వ సెక్టార్లో సెక్యూరిటీ ఉంటుందనే ఉద్దేశంతో మరి ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యి ఆ గ్రూప్ 1 రద్దయినప్పటికీ కూడా నిరాశ చెందకుండా ఆ ప్రయత్నంలో ఉంటూనే గ్రూప్ 4 కూడా, అంటే సాధారణంగా ఏమనుకుంటామంటే గ్రూప్ 4 స్థాయికి గ్రూప్ 1కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఒక అభ్యర్థి గ్రూప్ 4కు ప్రిపేర్ అవ్వడం ఏంటి అని అనుకుంటాం. కానీ ఇవాళ ఏది తక్కువ కాదు, గవర్నమెంట్ జాబ్ ఏదైనా ఒకటే అనే ఉద్దేశంతో గ్రూప్ 4కు ప్రిపేర్ అయ్యి ఇవాళ రాష్ట్ర స్థాయిలోనే ఒక టాపర్గా నిలిచి కొమరం భీం జిల్లా నుండి ఒక సంచలనాన్ని అయితే నమోదు చేయడం జరిగింది. మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇతర జిల్లాల వాళ్ళు ఇతని యొక్క విజయాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముఖ్యంగా ఎలాంటి కోచింగ్ లేకుండా మరి గ్రూప్ 4లో ర్యాంక్ సాధించడం అనేది మనము గమనించాలి. ఇక్కడ ప్రధానంగా కాబట్టి మీరు కూడా ఇతన్ని ఆ యొక్క విజయాన్ని ఒక నమూనాగా తీసుకొని మరి అత్యుత్తమ విజయాలు సాధించాలని ఈ ఛానల్ ద్వారా నేను కోరుకుంటున్నాను. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నేను అందిస్తుంటాను. ముఖ్యంగా యూట్యూబ్, గూగుల్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా కలెక్ట్ చేసుకొని ఓన్ ప్రిపరేషన్తో ఇవాళ ఈ సక్సెస్ సాధించడం అనేది శ్రీరామ్ శివకృష్ణ విషయంలో మనం గమనించవచ్చు. ఎనీహౌ, శ్రీరామ్ శివకృష్ణ గారికి మన ఛానల్ తరపున ఒకసారి అభినందనలు తెలియజేస్తున్నాం.